జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తాతయ్య వాళ్ళకి దండం పెట్టు.
Hi friends, welcome back to my channel Pathuri sisters. ఇవాళ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవాళ మేము వినాయక చవితి ఎట్లా జరుపుకున్నామో మొత్తం చూపిస్తాను చూడండి. మేము ఇప్పుడే ఇంట్లో ఇంట్లోకి వెళ్తున్నాం అనమాట. నేనైతే పట్టుకున్నాను చూడండి వినాయకుడి బొమ్మ. ఇదిగోండి ఇక్కడే మా మా మమ్మీ అండ్ మా మమ్మీ ఇక్కడ డెకరేషన్ చేసింది. నిన్న కొంచెం ఇవాళ కొంచెం చేసుకుందనమాట. పొద్దున పూజ టెన్ థర్టీకి మొదలు పెట్టుకున్నాం మేము. మా డాడీ కూడా కొంచెం హెల్ప్ చేస్తారనమాట నేను మొయ్యలేకపోతుంటే. ఇదిగోండి మా డాడీ ఇక్కడ వినాయకుడి బొమ్మ పెడుతున్నారు. ఇదిగోండి వినాయకుడి బొమ్మ ఎంత బాగా వచ్చిందో. పైన మా మమ్మీ అది ధర్మాకోల్తో చేసుకుంది.
విఘ్నహంతే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతాయ నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతాయ నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలాత్కృతాయ నమః. ఓం బలాత్మ.
ఇప్పుడు పూ ఇప్పుడు కథ మొదలవుతుంది. కథ మొదలయ్యే ముందు మా మమ్మీ పూ పూజ చేసిందనమాట. పారిజాతం చెట్టు పూలు తీసుకుని పూజ చేసింది. అప్పుడు పొద్దున్నే మా తాతయ్య వెళ్ళి కలెక్ట్ చేసుకొచ్చారనమాట ఆ పూలు. అదిగోండి అక్కడ వినాయకుడికి పూలు వేస్తున్నాం అనమాట. పూలు అక్షంతులు వేసాము వినాయకుడికి. ఇదిగోండి ఇక్కడ మా చెల్లి కూడా వేస్తుంది అనమాట అక్షంతులు. అదిగోండి చూడండి ఇక్కడ అందరూ అక్షంతులు.
శ్రీ శంభుతనయునికి సిద్ధి గణనాథునికి వాసిగా వాసిగల దేవతానందునికి అపర విద్యలకు ఆది గురువైనట్టి పూ సురోత్తమాబు లోక పూజ్యునకు జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వారుర చెంగల్లు ఉత్తరేణు వేరు వేరుగా తెచ్చి వెట్టింతు పూజింతు సర్వమును దేవగణపతికి.
మా నాని చాలా రకాల స్వీట్స్ మనం చే మేము చేసామన్నమాట. అవన్నీ నాని స్వామికి నివేదిస్తుంది. దానికి మీనింగ్ అంటే పెడుతుందని అర్థం.
ఇదిగోండి ఇక్కడ మొత్తం పెట్టి బొట్లు పెడుతుంది అనమాట అన్నిటికీ. ఇదిగోండి మేము ఇక్కడ బుక్స్ పెట్టుకుని మేము దండం పెట్టుకుంటున్నాము. ఇదిగోండి బుక్స్ కూడా పెట్టాము మావి. మా మా చిన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు కూడా పెట్టుకునేవారంట. ఇక్కడ మా నాని ఆశీర్వదిస్తుంది. ఇక్కడ నేను మా చెల్లి గుంజీలు తీస్తున్నాం అనమాట, మంచిది కదా అందుకు. ఇదిగోండి మా చెల్లి నేను తీస్తున్నాం ఇక్కడ గుంజీలు. ఇక్కడ మా చెల్లి మా చెల్లి నా నేను మా చెల్లిని కూడా ఆశీర్వదించాను అనమాట. మళ్ళీ నేను మా తాతయ్యకి ఆశీర్వదిస్తుంటే నా మీద అక్షంతులు వేస్తుంది. ఇదిగోండి ఇక్కడ మా మమ్మీ డాడీ కూడా ఆశీర్వదించారు. మా నాన్నకి సిల్వర్ ఐటమ్స్ అంటే భలే ఇష్టం, అందుకని వాటిల్లో పాలవెల్లి కూడా తెచ్చుకుంది. కింద మా మమ్మీ ధర్మాకోల్తో చేసిందనమాట. ఇదిగోండి ఇక్కడ వినాయకుడు ఉన్నారు. మళ్ళీ ఆ వినాయకుడికి పూజ చేసేసింది. కింద ఇక్కడ సిల్వర్ వినాయకుడికి కూడా పూజ చేసేసింది. ఫ్రెండ్స్ ఇంకా ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching. Bye bye. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.